హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. అండ్ మనం రీడింగ్స్ చేసుకుని చాలా చాలా డేస్ అయిపోతుంది. రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు కొంచెం బిజీ స్కెడ్యూల్ వలన అవ్వట్లేదండి. కానీ ట్రై చేస్తాను రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని నేనైతే ఆ వినాయకుల వారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి. అండ్ అందరికీ కూడా దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ మీకు అందరికీ ఉండాలి. యూనివర్స్ మీకు అందరికీ మీ లైఫ్లో ఏదైతే అనుకుంటున్నారో కూడా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఇవ్వాలని అయితే నేను కోరుకుంటున్నానండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. రీడింగ్ ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. రీడింగ్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. నేను హార్ట్ఫుల్గా అందరికీ కూడా thank you చెప్పుకుంటున్నాను. అండ్ యూనివర్స్ కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నానండి. Gratitude universe, gratitude, gratitude, gratitude. So మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా మంచి మంచి రీడింగ్స్ అయితే చేయగలుగుతానండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను రిప్లై అయితే ఇస్తాను. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మీరు రీడింగ్ అయితే చేయించుకొని మీరు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది ఏంటి అనేది తెలుసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు మీ ఎనర్జీస్ని యూనివర్స్ కనెక్ట్ చేసుకోండి. మీరు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో కూడా మీరు ముందుగానే ఒక క్లారిటీగా ఉండండి. యూనివర్స్కి మీ ప్రతి విష్, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్ వైజ్ చూస్తున్నట్లయితే మీ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ నేమ్, మీ నేమ్ చెప్పుకోండి. లేదు కెరియర్ పరంగా చూస్తున్నట్లయితే కెరియర్లో మీకు ఏం కావాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి చెప్పండి. యూనివర్స్ అయితే రైట్ మెసేజెస్ని అయితే ఇస్తుందండి. సో బిలీవ్ చేయండి, తప్పకుండా నమ్మిన ప్రతిదీ కూడా మీ లైఫ్లో జరుగుతుందండి. సో ఇప్పుడైతే నేను రీడింగ్లోకి అయితే వెళ్ళిపోతానండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. సో చూసేద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, మీకు అసలు ఏం చెప్తుంది యూనివర్స్ అనేది చూసేద్దామండి. సో స్ట్రెంగ్త్ అవసరం అని చెప్పేస్తుందా అండి. ఫస్ట్ ఫస్ట్ ఎలా ఉందంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే, రీడింగ్ చూస్తున్న వాళ్ళకి మీలో ఒక స్ట్రాంగ్ ఎనర్జీ ఉంది, మీరు దేనికైనా కూడా స్ట్రెంగ్తీగా ఉండండి. ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు కూడా స్ట్రెంగ్తీగా ఉండండి, స్ట్రెంగ్త్తో ఆలోచించండి అని అయితే చెప్తుందండి. అంటే స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండండి. The chariot ఎలా అంటే ఒక సక్సెస్ఫుల్ లవ్లో కానీ, ఎమోషనల్ బాండింగ్లో కానీ, ఐదర్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే మీరు రియల్ లైఫ్లో మీరు ఎమోషనల్ కనెక్షన్స్ కానీ, లేదా మీ కెరియర్ అండ్ జాబ్ రిలేటెడ్గా, మీ బిజినెస్ రిలేటెడ్గా ఏదైతే మీరు సక్సెస్ని కోరుకుంటున్నారో అట్లాంటి సక్సెస్ అయితే మీకు ఉంటుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉంటుందో అట్లాంటి సక్సెస్ఫుల్ లవ్ కానీ, సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ కానీ, సక్సెస్ఫుల్ కెరియర్ కానీ మీకు దొరుకుతుంది. దానికోసం అయితే మీరు కోరుకున్నది యూనివర్స్ అయితే మీకు దారి అనేది వేస్తుందంట. అంటే ఈ 2-3 డేస్లో మీ లైఫ్లో కొన్ని చేంజెస్ అనేవి రాబోతున్నాయి. ఆ చేంజెస్ ఎలా ఉండిపోతున్నాయంటే ఏది జరిగినా కూడా మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీలో ఒక స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉండాలి, స్ట్రెంగ్త్ అయితే తగ్గకూడదు అని చెప్తుంది. అండ్ సెక్యూర్డ్గా ఉండాలంట ప్రతి విషయంలోనూ కూడా. యూనివర్స్ గైడెన్స్ ఏమి ఇస్తుంది? సెక్యూర్డ్ అండ్ స్ట్రెంగ్త్ అంటే ఏది చేస్తున్నా కూడా సెక్యూర్డ్గా, అంటే మీ రిలేషన్షిప్పే ఉందనుకోండి, రిలేషన్షిప్లో మీకు బాండింగ్ విషయంలో మీ సెక్యూరిటీస్ని మీరు చూసుకోండి. మీరు ఎలా అయితే కంప్లీట్ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారో అట్లాంటి రిలేషన్షిప్ కోసం మీరు సెక్యూర్డ్గా ఉండాలి. అంటే సెక్యూరిటీస్ అంటే ఇక్కడ ఏమనుకుంటారంటే ఒక ఎంగేజ్మెంట్ కానీ, లేదా ఒక మ్యారేజ్ లైఫ్ కానీ, లేదా మీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీ పార్ట్నర్తో, మీ సోల్మేట్తో మీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్గా ఉండడానికి ఒకరికొకరు ప్రామిసెస్ ఇచ్చుకోవటం కానీ, లేదా దీనికి కట్టుబడి ఉండాలి మన రిలేషన్షిప్ అని అనుకోవడం కానీ, ఇలాంటి సెక్యూరిటీస్ని మీరు ఫాలో అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ స్ట్రాంగ్నెస్ని, మీ స్ట్రెంగ్త్ని వదులుకోవద్దని చెప్తుందండి. అండ్ ఇంకా ఎవరైతే జాబ్ రిలేటెడ్గా చూస్తున్నారో జాబులు కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉందండి. చక్కగా సక్సెస్ఫుల్ అయిన మీ కోరిక, మీ డిటర్మినేషన్ ఏదైతే మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అట్లాంటి కోరిక తీరే సక్సెస్ఫుల్ టైం మీకైతే రాబోతుంది అని చెప్తుందండి. సో ఇంకా ఎలా ఉందంటే ప్రతిదాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు మీరు. ఎట్లా అంటే ఈ రిలేషన్షిప్ వైజ్ అయితే మీకు ఏది జరుగుతున్నా, ఇన్ కేస్ మీ పార్ట్నర్, మీ సోల్మేట్ మీతో ఉన్నా, మీతో మంచిగా లవ్ అండ్ ఎమోషనల్ బాండింగ్లో ఉన్నా, అదర్వైజ్ లేకపోయినా కూడా, లేకుండా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నా, లేదా వేరే వాళ్ళు ఎవరైనా చెప్తూ మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేస్తూ ఉన్నా, దేన్నైనా కూడా మీరు ఎలా ఉంటారంటేనంట ఒక బ్యాలెన్స్డ్ అంటే మైండ్ సెట్ విషయంలో ఓకే ఇది జరుగుతుంది, ఇదంతా తెలుస్తుంది, వీళ్ళల్లో మార్పు వచ్చింది, లేదా వీళ్ళు మంచిగానే ఉన్నారు, మంచిగా ఉన్న వాళ్ళు మంచిగా తీసుకోండి. ఇన్ కేస్ మీ పార్ట్నర్ సరిగ్గా మంచిగా లేరు అంటే మీరు ఏం ఆలోచిస్తారంటే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారంట. అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా బ్యాలెన్స్ చేసుకునే కేపబిలిటీ మీకు యూనివర్స్ ఇస్తుంది. సో that మీరు ఏంటంటే చక్కగా మీరు దాన్ని మీరు అవలంబించుకోగలుగుతారు మీ లైఫ్లో. అంటే ఈ టైంలో నేను ఇలా ఉన్నా, అందుకే చెప్పింది యూనివర్స్ ఫస్ట్ స్ట్రాంగ్ కావాలి, స్ట్రెంగ్త్ కావాలి, అండ్ నెక్స్ట్ ఎలా ఉందంటే సక్సెస్ఫుల్ లైఫ్ని చూడగలుగుతారు అని. ఇక కెరియరు, బిజినెస్ వీటిలో చూసుకున్నట్లయితే మనం మీ కెరియర్లో కూడా మీరు ఎలా అంటే ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారంట. అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి మీరు అనుకున్న సక్సెస్ఫుల్ లైఫ్ వస్తుంది, కానీ సమ్ టైమ్స్ ఎట్లా ఉంటుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ క్రిటికల్గా కూడా ఉండొచ్చు. అంటే మీకు అప్పటి వరకు ఆపర్చునిటీస్ వచ్చి అక్కడ ఎవరైనా కొంతవరకు మిమ్మల్ని వెనక్కి నెట్టేయాలని కానీ, లేకపోతే మీ ఆపర్చునిటీ వాళ్ళు తీసుకోవాలని కానీ, లేకపోతే మీరు పైకి వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేకపోవడం కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతిదాన్ని ఒక తెలివైన నిర్ణయాలతో ముందే చెప్పాను నేను మీకు. ఇప్పుడు మీరు సెక్యూర్డ్గా ఉండాలి అండ్ స్ట్రాంగ్గా ఉండాలి. ఈ 2-3 డేస్లో మీరు బ్యాలెన్స్ చేసుకోగలగాలి ప్రతిదాన్ని, ఎందుకంటే మీకు ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది రాబోతుంది. యూనివర్స్ అదే చెప్తుంది, సక్సెస్ఫుల్ లైఫ్ వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా ప్రతిదాన్ని సెక్యూర్డ్గా ఉంచుకోవాలి, గుట్టుగా ఉంచుకోవాలి, దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో that అలాంటివి చెప్తుంది. సో అలాగా మీరు ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోగల స్టేబిలిటీ మీకు ఉండాలి, ఉంటుంది కూడా అని చెప్తుంది యూనివర్స్. అయితే ఫెయిర్ జడ్జ్మెంట్ అయితే ఇవ్వబోతుందంట మీ విషయంలో. అంటే ఇప్పటి వరకు మీకు ఏదైతే న్యాయం జరగలేదు, న్యాయం కావాలి మాకు. న్యాయం అంటే కోర్టులకు వెళ్ళి న్యాయం కాదండి. అరే నేను ఇంత కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన జాబ్ నాకు దొరకలేదు, లేదా నా కష్టానికి తగిన ప్రతిఫలం నాకు లభించట్లేదు, లేకపోతే ఎమోషనల్ బాండింగ్ విషయంలో చూసుకుందాం. అంటే కెరియర్లో ఈ రకంగా ఉంటుంది. ఎమోషనల్ బాండింగ్ విషయంలో ఎలా ఉంటుందంటే మీరు బాగా ప్రేమిస్తారు, మీ పార్ట్నర్ మీ సోల్మేట్ మీకు అంతగా లవ్ చేయకపోయినా, లేకపోతే థర్డ్ పార్టీ వచ్చి మిమ్మల్ని హింస పెడుతున్నా, ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు అరే నేను ఇంతగా జెన్యూన్గా ఉన్నాను, నేను ఇంతగా మంచిగా ఉన్నాను, కానీ నాకు సరైన ప్రయారిటీ దొరకట్లేదు, సరైన లవ్, సరైన ఎమోషనల్ బాండ్ దొరకట్లేదు అని మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అట్లాంటి వాటికి ఇక చెక్ పెట్టొచ్చు. మీకు యూనివర్స్ అయితే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి ఫెయిర్ జడ్జ్మెంట్ అయితే ఇవ్వబోతుంది. ఫెయిర్ జడ్జ్మెంట్ మీకు దొరుకుతుంది. అంటే చక్కటి మీరు కోరుకున్న ఒక మంచి జడ్జ్మెంట్ అనేది మీకు దొరుకుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే మీరు ప్రతి విషయంలో కూడా డేర్గా ఉండగలుగుతారంట. అండ్ చార్మింగ్ అంటే ఎలా అంటే మంచి బ్రైట్గా ఆలోచనలలో కానీ, ముందే చెప్పుకున్నాం కదా మనం స్ట్రెంగ్త్గా ఉంటారు అని. స్ట్రెంగ్త్తో పాటు సెక్యూరిటీతో పాటు మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఏ విషయంలోనైనా కూడా డేర్ చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఎమోషనల్ బాండింగ్ విషయంలో కానీ, ఏ డెసిషన్ తీసుకోవాలన్నా, మీ పార్ట్నర్ విషయంలో, మీ సోల్మేట్ విషయంలో ఏ డెసిషన్ తీసుకోవాలన్నా, మీ రిలేషన్షిప్లో ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా డేర్గా మీరు ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్తుంది యూనివర్స్. అండ్ అదే కాకుండా మీరు అందరిని అట్రాక్ట్ చేసే మైండ్ సెట్తో, అంటే మీ యొక్క స్కిల్ ఎలా ఉంటుందంటే అందరిని అట్రాక్ట్ చేసేలాగా, అంటే టాకటివ్గా ఉంటారు, మంచి అందరినీ ప్రేమించే మనస్తత్వంతో, అందరిని ఆకర్షించే మనస్తత్వంతో ఇట్లా అన్నమాట. మంచిగా మీరు ఒక వేలో వెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. సమ్ టైమ్స్ ఇట్లా ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ట్రయాంగిల్ ఎవరు ఎలా ఉంటుందంటే ఎమోషనల్ బాండింగ్ విషయంలో మాత్రం, అంటే రిలేషన్షిప్లో మాత్రం ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ అంటే ఏంటంటే మీ మధ్య, మీ సోల్మేట్కి మీకు మధ్య థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఎక్కువగా ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎలా ఉంటుందంటేనంట మీ మనసుకి గాయం అవుతుంది. అందుకే స్ట్రెందీగా ఉండండి, సెక్యూర్డ్గా ఉండండి అని యూనివర్స్ ఫస్టే మీకు ఒక మెసేజ్ని అయితే ఫార్వర్డ్ చేసింది. అట్లాంటి ట్రయాంగిల్ అంటే మీ ఇద్దరి మధ్య ఒక కొత్త పర్సన్ అంటే ఆల్రెడీ ఉండి ఉండొచ్చు. అలాంటి పర్సన్ థర్డ్ పార్టీ ఎక్కడైతే ఉందో అక్కడ third party influence, third party ఎవరైనా అయి ఉండొచ్చండి. మీ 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 సోల్మేట్కి ఇంకో అమ్మాయి అంటే ఇష్టమో, ఇంకో అబ్బాయి అంటే ఇష్టమో, వీళ్ళైనా అయి ఉండొచ్చు, లేకపోతే మీ వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళ వైపు ఎవరైనా అయి ఉండొచ్చు. అట్లా అనమాట. అంటే మీ ఇద్దరు ప్రేమని, మీ ఇద్దరు ఆప్యాయతని మధ్యలో వాళ్ళు కట్ ఆఫ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీ పర్సన్ని వాళ్ళ మీ దగ్గర నుంచి వాళ్ళు దూరం చేయాలని చూస్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా కొన్ని కొన్ని జరుగుతాయి. ఆ సిచ్యువేషన్స్ వలన ఎలా అంటే ఒక చిన్న విషయం మీరు ఏం చెప్తారంటే, ఎందుకు నాకంటే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నావు, నాకంటే ఎందుకు వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని మీరు అడుగుతారట. అడిగినప్పుడు డీప్ డీప్ ఇష్యూస్ అవన్నీ మీ పార్ట్నర్కి, మీ సోల్మేట్కి కొంత కష్టంగా అనిపిస్తాయి. అట్లాంటప్పుడు డీప్ ఇష్యూస్ జరుగుతాయి. అసలు ఏం చేయాలో అర్థం కాదు. కానీ పెయిన్ అయితే మీరు భరిస్తారు. కానీ భరించినా కూడా ఒక సక్సెస్ఫుల్ లవ్ కోసం, సక్సెస్ఫుల్ లైఫ్ కోసం మీరు వాటన్నిటిని కూడా కొంతవరకు తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీరు పెంచుకోగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ మీకు ఫెయిర్ జడ్జ్మెంట్ అనేది యూనివర్స్ ఇవ్వబోతుంది అనేది ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ అండి. సో చూస్తున్నారు కదా యూనివర్స్ ఎట్లాంటి మెసేజెస్ అన్ని ఫార్వర్డ్ చేస్తుందంటే. ఇంకా సమ్ టైమ్స్ మీరు ఎలా ఉంటారంటే సెల్ఫ్ లవ్ కూడా, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఇక్కడ ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ జరుగుతాయి అని రిలేషన్షిప్ వైజ్ అయితే చెప్పుకున్నాం. అలానే కెరియరు, బిజినెస్ ఇట్లాంటి వాటిలో ఎలా ఉంటుందంటే జాబ్ రిలేటెడ్గా మీ జాబ్ వచ్చేస్తుంది, మీరు మంచిగా కెరియర్లో సెటిల్ అవుతారు, లేదా మీ బిజినెస్ మంచిగా డెవలప్ అవుతుంది. కానీ మిమ్మల్ని బ్యాడ్ చేయడానికి, మీ స్కిల్ని ఒక తొక్కేయడానికి వేరే పర్సన్స్ అనేవాళ్ళు మధ్యలో ఎంటర్ అవుతూ ఉంటారు. అట్లాంటి టైంలో కూడా మీకు కొంత పెయిన్, కొంత డీప్ ఇష్యూస్ కూడా మీ మధ్య జరుగుతూ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇట్లాంటి టైంలో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం మొదలు పెడతాం. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి కదా. ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు. ఇండిపెండెంట్ డెసిషన్స్ అంటే పక్క వాళ్ళని అడుగుతూ ఏం చేయాలి ఏంటి అనేది కాకుండా నా లైఫ్కి, అది కెరియర్ అయినా, బిజినెస్ అయినా, లేకపోతే ఎమోషనల్ బాండ్ అయినా, ఏదైనా కూడా నా లైఫ్కి ఏది మంచిది అన్నట్లు ఫస్ట్ మిమ్మల్ని మీరు హ్యాపీగా ఎలా ఉంచుకోవాలి, ఫస్ట్ మిమ్మల్ని మీరు అసలు ఏది మంచి చెడు అనేది తెలుసుకోవాలి అన్నట్లు మిమ్మల్ని మీరు లవ్ చేసుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఏ ఛాలెంజ్ వచ్చినా కూడా బ్యాడ్ థింగ్స్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ అంటే వేరే విధంగా కాదండి, నెగిటివ్ ఎనర్జీస్ అంటే నెగిటివ్ పీపుల్, మీ చుట్టూ ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉంటారో వాళ్ళ నుంచి ఎలా తప్పుకోవాలి, వాళ్ళ నుంచి ఎలా తప్పించుకుని మీ కెరియర్ని కానీ మీ పర్సనల్ లైఫ్ని కానీ ఎలా ఉంచుకోవాలి అనే విషయంలో మీరు స్ట్రాంగ్ ఎనర్జీస్ని డెవలప్ చేసుకుంటారంట. అంతేకాకుండా సమ్టైమ్స్ ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మీరు ఇలా డెసిషన్స్ తీసుకుంటూ వెళ్ళినప్పుడు కొన్ని కొన్నిసార్లు మీ పార్ట్నర్, మీ సోల్మేట్ ఎలా అంటే ఈ టైంని ఆ టైంని అంటే మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి, మీరు స్ట్రాంగ్ ఎనర్జీస్ని డెవలప్ చేసుకుంటారు. సమ్టైమ్స్ చెప్పుకున్నాం కదా, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మిమ్మల్ని బాధ పెట్టే ఇన్సిడెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మీ పార్ట్నర్ మీరు ఏది అడిగినా కూడా వాళ్ళు నెగ్లిజెన్సీతో సమాధానం చెప్పడం, మిమ్మల్ని తక్కువ చేసేయడం, లేదా నాకు ఇదే ఇష్టం నేను ఇలాగనే ఉంటాను అనడం, ఇప్పుడు నీతో నాకు అవసరం లేదనడం, ఇట్లాంటివి అనడం కూడా మీకు పెయిన్ ఇస్తుంది. అదే సిచ్యువేషన్లో మీ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, అరే ఇప్పటి వరకు నేను బిల్డ్ చేసుకున్న ఒక సామ్రాజ్యం, ప్రేమ సామ్రాజ్యం ఏదైతే ఉందో అది ప్రేమతో కట్టుకున్న ఇల్లు అనుకోండి, ఆ ఇల్లు ఏదైతే ఉందో అది ఒకేసారి దమ్మని కూలిపోతే ఎంత బాధ అనిపిస్తుందో అట్లాంటి బాధ కూడా మీకు కలిగే ఇది ఉంటుంది. ఆ బాధని, ఆ పెయిన్ని కూడా మీరు తట్టుకొని, లేదు నేను దీని మీదే ఉన్నాను, నేను ఇలాగే నిలబడతాను, నేను అనుకున్నవి ఏవైతే ఉన్నాయో, నేను ఏదైతే నమ్మానో, నా సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను వదిలిపెట్టను అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. అంటే మీ పార్ట్నర్ ఎవరితో తిరిగినా ఏం చేసినా కూడా నేను మాత్రం విడిచిపెట్టను, నేను ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు, సో నేను ఎందుకు వదలాలి, నేను నా సైడ్ నుంచి ఎలాంటి తప్పు లేదు, నేను ఎందుకు వదలాలి అన్నట్టు ఒక స్ట్రాంగ్ ఎనర్జీతో మీరు ముందుకు వెళ్తారట. అది ఎమోషనల్ బాండింగ్లో, రిలేషన్షిప్ వైజ్. అదే కెరియర్లో కూడా మీరు అలానే అనుకుంటారని చెప్పాను కదా, ఇక్కడ ఒక నెగిటివ్ పీపుల్, ఒక మీరు స్టెప్ బై స్టెప్ ఎదగడం చూడలేని వాళ్ళు ఏం చేస్తారంటే మీ కెరియర్ని నాశనం చేయాలని, లేకపోతే మిమ్మల్ని డౌన్ చేసేయాలని, లేకపోతే మిమ్మల్ని ఏదైనా అంటే మీ ఫైనాన్షియల్ స్టేటస్ని దెబ్బతీయాలని, ఇట్లాంటివి చూస్తున్న సిచ్యువేషన్స్లో అట్లాంటివి కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఉన్నప్పుడు కూడా మీరు ఎలా ఉంటారంటేనంట, ఒక్కొక్కసారి మాత్రం ఏమనిపిస్తుందంటే పెయిన్, మనసంతా బాధపడిపోతూ ఉంటుంది, మనసంతా గాయపడిపోయినట్టు ఉంటుంది. అరే నేను ఇంత నా కెరియర్ని ఇంత step by step, step by step నేను కష్టపడి పెంచుకున్నాను, ఇంత పైకి ఎదిగాను, అలాంటి సిచ్యువేషన్స్లో నేను ఒకేసారి నా ఏదైతే నేను కట్టుకున్నానో అదంతా పడిపోయింది, ఏదైతే నేను బిల్డ్ చేసుకున్నానో అదంతా, నేను డెవలప్ చేసుకున్నదంతా కూడా నాకు పోయింది అన్నట్లు పెయిన్ ఫీల్ అవుతారు అని చెప్తుంది యూనివర్స్. సో అట్లాంటి పెయిన్ ఫీల్ అయినా కూడా మీరు ఏం చేస్తారంటేనంట, నా సక్సెస్ కోసం నేను ఎదురు చూస్తున్నాను, సక్సెస్ఫుల్ లైఫ్ నాకు కావాలి కాబట్టి నేను ఎలాంటి సిచ్యువేషన్స్నైనా నేను తట్టుకొని ముందుకెళ్తాను అన్నట్లు స్ట్రాంగ్గా ఉంటారంట. ఓ వెరీ గుడ్. ఇక్కడ చూసారా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. నెక్స్ట్ డే మీరెంతైతే, అందుకే యూనివర్స్ చెప్తుందండి, మీరెంతైతే స్ట్రాంగ్గా ఉంటారో, స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఉంటారో, ఇక్కడ నేను చెప్పడం కాదు, యూనివర్స్ చెప్తుంది ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏదైతే కష్టాలు, ఏదైతే బాధలు, ఏదైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఎమోషనల్ బాండింగ్స్ దెబ్బతినడం, లేదా కెరియర్లో ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని మీ ప్లేస్ నుంచి కిందకి పడేయాలని చూడటం, ఇట్లాంటివి ఏవైతే జరుగుతాయో యూనివర్స్ ముందే చెప్పింది కదా మీకు ఫెయిర్ జడ్జ్మెంట్ ఇస్తాను అని చెప్పి, అదే ఇక్కడ కనిపిస్తుంది. ఏంటంటే చక్కగా ఫార్చ్యూన్ అంటే అప్పటి వరకు ఏదైతే కాలచక్రం తిరుగుతుందో, ఫార్చ్యూన్ అంటే ఏంటి, ఒక పెద్ద నిధి నిక్షేపాలు అట్లాంటివి అన్నమాట. ఏదైతే తిరుగుతుందో మీ కష్టం అనేది ఏదైతే ఉందో అది తిరిగిపోయి సుఖమైన రోజులు అంటే బెస్ట్ డేస్ మీకు స్టార్ట్ అవ్వబోతున్నాయి. అట్లాంటి మూమెంట్ అంటే మీరు విల్ పవర్తో, మీరు స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఎలా అయితే ముందుకెళ్తారో అట్లాగే మీ స్ట్రాంగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటేనంట మంచి వైపుకు వెళ్తున్నాయంట. అసలు మీరు ఎలా అయినా, ఎంతమంది మీరు విక్టమ్, మీరు మీ చుట్టూ ఎవ్వరున్నా, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా, మిమ్మల్ని ఏదైతే అన్నా మీరు పట్టించుకోకుండా మీరు ఏదైతే ఆ ఎయిమ్ ఏదైతే ఉంటుందో మీది, ఏదైతే నేను ఈ జాబ్ సంపాదించాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, లేదా నేను ఈ మంచి ఈ ఎంఎన్సి కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలి, లేదా నా బిజినెస్ని ఇలా డెవలప్ చేసుకోవాలి, లేదా నా కెరియర్లో నా ఏదైతే నా ఎమోషనల్ బాండింగ్, నా రిలేషన్షిప్ ఉందో దాన్ని ఇలా నేను ముందుకు తీసుకెళ్ళాలి, ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ని ఇలా తగ్గించుకోవాలి, నా పార్ట్నర్ నన్ను మంచిగా చూసుకోవాలి, ఏదైతే అనుకున్నారో అవన్నీ మీరు సక్సెస్ఫుల్గా పొందగలుగుతారు అని యూనివర్స్ చెప్తుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీ లైఫ్లోకి ఎవరైతే విక్టిమ్ అంటే ఎవరైతే మీ విషయంలో తప్పు చేశారో ఆ వ్యక్తులు ఒక బ్లాక్ ప్లేస్లో ఉండిపోతారంట. అంటే మీకు చేసిన అన్యాయానికి వాళ్ళు ఎటు రాలేరు బయటికి. అంటే చెప్పింది కదా యూనివర్స్, నేను ఫెయిర్ జడ్జ్మెంటే ఇస్తాను, నేను అనుకున్నదే, నేను ఏదైతే ఫెయిర్ అంటే ఏంటి, ఏదైతే న్యాయంగా ఉందో దాన్నే నేను ముందుకు తీసుకెళ్తాను మీ విషయంలో, మీకు ఒక న్యాయం అనేది జరగబోతుంది అని యూనివర్స్ చెప్పినట్లే ఈ విక్టిమ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మీ పట్ల తప్పు చేసిన వాళ్ళు, థర్డ్ పార్టీ కానీ, లేకపోతే మీ కెరియర్లో మిమ్మల్ని పడేసేయాలని చూసిన వాళ్ళు కానీ, వీళ్ళు అసలు ఈ బ్లాక్ స్టేజ్లో అంటే ఇంకా ఏదో చేద్దాం అనుకుంటారు మిమ్మల్ని, కానీ చెయ్యలేరు. ఎట్లా అంటే అక్కడే బ్లాక్ అయిపోయి ఉంటారు, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. మీ మంచి, మీరు హ్యాపీనెస్, మీ హ్యాపీనెస్ వస్తుంది అని చెప్పాను నేను ఇక్కడ. మీ హ్యాపీనెస్ని పాడు చేద్దామని చూస్తారు, కానీ వాళ్ళకి ఏ విషయంలోనూ కూడా 1 ఇంచ్ కూడా వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. అంటే అక్కడ యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. సో ఆ యూనివర్స్ని దాటి వాళ్ళు ఏమీ చేయలేరు కదా. సో వాళ్ళు ఎలా అంటే ఒక బ్లాక్ స్టేజ్లో ఉండిపోయి ఏం చెయ్యాలో అర్థం కాక చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళని నువ్వు నీ వల్లే వాళ్ళు ఇలా అయిపోయారు, నీ వల్లే నువ్వు ఈ తప్పు చేసావు, మంచి వాళ్ళని ఇలా అన్నావు అలా అన్నావు అని వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ అంటూ ఉంటే నేనే తప్పు చేశానా, నేనే ఇప్పుడు అందరికీ దొరికిపోయానా దొంగలాగా అన్నట్లు వాళ్ళు ఒక గిల్ట్ ఫీల్ అవుతున్నా. అంటే మీ మీద కోపం ఉండొచ్చు, మీ మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఉండొచ్చు, కానీ ఒక గిల్ట్ ఫీల్ అవుతుండటం, ఏదైనా చెయ్యాలి, మీ మీద రివెంజ్ తీర్చుకోవాలి, మీరు మీ హ్యాపీనెస్ని మళ్ళీ పాడు చేయాలి. ఆల్రెడీ వాళ్ళ ఎయిమ్ అదే, మీ హ్యాపీనెస్ని పాడు చేయాలని. మీ హ్యాపీనెస్ని పాడు చేయాలని మళ్ళీ చూస్తున్నా వాళ్ళ బ్లాక్లో నుంచి బ్లాక్ చేశారు కదా, బ్లాక్లో నుంచి ఎవరు బ్లాక్ చేశారు? యూనివర్స్ బ్లాక్ చేసింది. సో ఆ బ్లాక్లో నుంచి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారంట. వారు రాలేరు. మీరు ఏదైతే అనుకుంటున్నారో దానినే మీరు సక్సెస్ఫుల్గా మీరు తీసుకెళ్తారు, ముందుకు తీసుకెళ్తారు. మీ హ్యాపీనెస్ అనేది మీకు మంచిగా ఉంటుంది. ఇక్కడ చూసారా, మీరు ఏదైతే ఎఫర్ట్ఫుల్గా మీరు ఏదైతే ఎఫర్ట్ పెడుతున్నారో ఆ ఎఫర్ట్ అంతా మీకు సక్సెస్ వైపుకి వెళ్తుంది. అది ఎమోషనల్ బాండ్ కెరియర్లో కానీ, ఎమోషనల్ బాండ్లో కానీ, బిజినెస్లో కానీ ఏదైనా అయి ఉండొచ్చు, హెల్త్ పరంగా ఏదైనా అయి ఉండొచ్చు అండి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్, ఇట్లాంటి మార్పులు అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి అని అయితే యూనివర్స్ చెప్తుంది. సో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ 2-3 డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇచ్చిందో దాన్ని కూడా మీరు ఫాలో అవ్వాలి. ఇక్కడ నేను మీకు చెప్తున్నప్పుడు యూనివర్స్ గైడెన్స్ అని చెప్తున్నాను. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ని మీరు క్యాచ్ చేసుకుంటే మీరు ఇంత స్ట్రాంగ్గా ఉండాలి, ఇంత స్ట్రెందీగా ఉండాలి. అండ్ మీకు ఎప్పుడైతే ఫార్చ్యూన్ వస్తుందో, ఎప్పుడైతే మీకు మంచి డేస్ అనేది అనిపిస్తుందో సింబాలిక్గా ఆ టైంను యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ మీరు అనుకున్న దాని మీదే మీరు ఉండాలి. ఎట్లాంటి అంటే మనుషుల లైఫ్లో ఎప్పుడు రోజంతా 24/7 హ్యాపీనెస్సే ఉండదండి. ఒక్కొక్కసారి మనకి బ్యాడ్ థింగ్స్, సాడ్ థింగ్స్ కూడా జరుగుతున్నాయి. వాటిని మనం తట్టుకునేలాగా స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఉండాలి. ఏదైతే యూనివర్స్ గైడెన్స్ ఇచ్చిందో దానిని మీ లైఫ్లో అప్లై చేసుకుంటూ చక్కగా హ్యాపీగా మీరు ముందుకు వెళ్తే సక్సెస్ మీతోనే. మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు బ్లాక్ స్టేజ్లో ఉంటారు. వాళ్ళు ఇంకా ఏదో చెయ్యాలనుకుంటారు, కానీ పాపం వాళ్ళకి ఎవరు సహకరించరు. ఎందుకంటే యూనివర్స్ వాళ్ళకి ఫైర్, మీ పట్ల ఫైర్ జడ్జ్మెంట్ ఇచ్చినప్పుడు పనిష్మెంట్ కూడా వాళ్ళకి వెళ్తుంది కదా. సో అట్లా ఆ పొజిషన్లో ఉండిపోయి చాలా బాధపడుతూ ఉంటారు, కానీ ముందుకు వెళ్ళలేరు. మీరు మాత్రం మీ హ్యాపీనెస్ని పొందుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.